హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. మనం బెల్లం పాయసం లేదా పరమాన్నం అండ్ పాలతో కూడిన స్వీట్స్ ఏదైనా చేసుకునేటప్పుడు బెల్లం ఉపయోగిస్తే ఆరోగ్యం, మంచి రుచి అండ్ మంచి కలర్ కూడా వస్తుంది. ఈ బెల్లం మనకి మార్కెట్లో రకరకాలుగా దొరుకుతుంది అండ్ రకాన్ని బట్టి మనకి రేట్ కూడా మారుతూ ఉంటుంది. అన్నింటికంటే బెల్లం పౌడర్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ పౌడర్ గట్టి బెల్లం నుండి తయారవుతుంది. గట్టి బెల్లం అయితేనే స్వీట్స్లోకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ గట్టి బెల్లం మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు దీన్ని పగలగొట్టాలంటే చాలా కష్టం అవుతుంది. అలా పగలగొట్టినా కూడా బెల్లం అంతా జిగురు అయ్యి కరుసుకుపోతుంది. కానీ మనకి పౌడర్లా మాత్రం రాదు. దీన్ని పౌడర్ చేయడానికి కొందరు కత్తితోనూ మరికొందరు పీలర్తోనూ ట్రై చేస్తూ ఉంటారు. కానీ అది గట్టిగా ఉండడం వల్ల సరిగ్గా రాదు, ఎక్కువ టైం కూడా పడుతుంది. అదే వీడియోలో చూపించిన విధంగా ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో నేను చూపించే విధంగా కింద ఒక ప్లేట్ పెట్టుకొని దానిపైన రివర్స్ చేసి ఇంకొక ప్లేట్ పెట్టుకొని దానిపైన మన బెల్లాన్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కుక్కర్కి ఉన్న మూతకి విజిల్ తీసేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా విజిల్ తీసేసాము అంటే ఆవిరి బయటికి పోతుంది. ఇలా కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో టూ మినిట్స్ పెట్టి కుక్ చేసుకున్న తర్వాత వెంటనే టూ మినిట్స్లో ఫ్లేమ్లో కూడా కుక్ చేసుకుందాం. ఇలా టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత వెంటనే తీసేయవచ్చు, ఎందుకంటే మనం విజిల్ తీసేసాం కాబట్టి ఏం కాదు. ఇలా బెల్లాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా నేను చూపించే విధంగా చాక్తో అయినా పౌడర్ చేసుకోవచ్చు. ఇలా చాక్తో కాకపోయినా లేదు అంటే మనం ఒక పీలర్ని తీసుకొని పీలర్ సహాయంతో కూడా మనం పౌడర్ చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా అనిపిస్తే దాంతో మీరు పౌడర్ చేసుకోవచ్చు. నేను అయితే ఇక్కడ ఫైనల్గా మనం తురుము పట్టుకునేది ఉంటుంది కదా, దానితో పౌడర్ చేసుకున్నా. దాంతో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ ఈజీగా కూడా పీల్ అవుతుంది బెల్లం అంతా. నేను మొత్తం వచ్చేసి దీంతోటే యూజ్ చేశాను. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని ఒక గంట సేపు బయట ఆరపెట్టి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టామంటే మనకి కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి కానీ పెద్దలకు కానీ చక్కెరకి బదులుగా ఈ బెల్లంని పౌడర్ని వేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలాంటి మరిన్ని టిప్స్ అండ్ రెమెడీస్ కావాలి అంటే.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.